Jagtial జిల్లాలో విద్యార్థుల పెండింగ్ స్కాలర్షిప్ మొత్తాల విడుదలలో ప్రభుత్వం చూపుతున్న ఆలస్యంపై ప్రైవేట్ కళాశాలల నిరసన రెండో రోజుకు చేరుకుంది. జిల్లాలోని పలు ప్రైవేట్ డిగ్రీ, పీజీ కళాశాలలో నిరవధిక బంద్ను కొనసాగిస్తూ విద్యార్థుల హక్కుల కోసం నినాదాలు చేశారు. ఈ సందర్భంగా స్థానిక తహసీల్ చౌరస్తాలో మంగళవారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద వినతిపత్రం సమర్పించారు అధ్యాపకులు మరియు సిబ్బంది. ప్రభుత్వం తక్షణ పెండింగ్ స్కాలర్షిప్లు విడుదల చేయాలని, విద్యార్థులు విద్యా కొనసాగింపుకు అవసరమైన ఆర్థిక భారం తగ్గించాలని డిమాండ్ చేశారు. నిరసన కార్యక్రమంలో రామకృష్ణ డిగ్రీ అండ్ పీజీ కళాశాల ప్రిన్సిపల్ కుల రాజేందర్, నలంద డిగ్రీ కళాశాల vice principal B Suresh, NSV degree కళాశాల ప్రిన్సిపల్ గోపు మునిందర్ రెడ్డి, మల్లికార్జున్ తో పాటు వివిధ కళాశాలల అధ్యాపక బృందం మరియు సిబ్బంది భారీ ఎత్తున పాల్గొన్నారు. ప్రైవేట్ కళాశాలల ప్రతినిధులు మాట్లాడుతూ స్కాలర్షిప్ నిధులు ఆలస్యం కావడం వల్ల విద్యార్థులు ఫీజులు చెల్లించలేక ఇబ్బందులు పడుతున్నారని, దీనివల్ల కళాశాలలు కూడా ఆర్థికంగా నష్టపోతున్నాయని అన్నారు. ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోకపోతే నిరసన మరింత ఉధృతం అవుతుందని వారు ఈ సందర్భంగా పేర్కొన్నారు.
ప్రైవేట్ కళాశాలల ఐక్యత, ప్రైవేట్ కళాశాలల ఉన్నత విద్యారంగాన్ని వెంటనే ఉన్నత విద్యారంగాన్ని, ఉన్నత విద్యారంగాన్ని, ప్రైవేట్ కళాశాలల ఐక్యత.
పెండింగ్ స్కాలర్షిప్లను వెంటనే, పెండింగ్ స్కాలర్షిప్లను వెంటనే, పెండింగ్ స్కాలర్షిప్లను వెంటనే, పెండింగ్ స్కాలర్షిప్లను వెంటనే, We want justice, we want justice. Pending స్కాలర్షిప్లను వెంటనే, పెండింగ్ స్కాలర్షిప్లను వెంటనే.
We want justice, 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 we want. Private కళాశాలల ఐక్యత, ప్రైవేట్ కళాశాలల ఐక్యత. పెండింగ్ స్కాలర్షిప్లను వెంటనే.
గత 4 సంవత్సరాలుగా తెలంగాణలోని ఉన్నత విద్యా సంస్థలకు చెల్లించాల్సినటువంటి ఫీజు బకాయిలు ప్రభుత్వం విడుదల చేయకపోవడంతో యజమానులు ఆర్థికంగా ఎంతో ఇబ్బంది పడుతున్నారు. యజమానుల ఇబ్బందితో పాటు సరైన సమయానికి జీతాలు చెల్లించలేక అందులో పనిచేస్తున్న సిబ్బంది కూడా ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా లక్షలాది మంది విద్యార్థులు ఈ సమస్య వల్ల బాధపడుతున్నారు. గత 4 సంవత్సరాలుగా ఒక్క రూపాయి విడుదల చేయకపోయినప్పటికీ మా యజమాన్యాలు ఎంతో ఓర్పుతో వాళ్ళకున్నటువంటి వివిధ రకాల మార్గాల ద్వారా అప్పులు చేస్తూ చివరికి సొంత ఆస్తులను కూడా అమ్మి మమ్మల్ని పోషిస్తున్నారు. సో ఈ యొక్క నిధులను విడుదల చేయనందుకు నిరసనగా నిన్నటి నుంచి నిరవధిక బంద్ కార్యక్రమం కొనసాగుతుంది. ఈ బంద్ కార్యక్రమానికి అధ్యాపక బృందం తరఫున మేమందరం కూడా మా యజమానులకు పూర్తి సహకారము, సపోర్ట్ చేస్తూ ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
రాజకీయాలకు అతీతంగా మరియు పార్టీలకు అతీతంగా మేధావులు కలిసి రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనందరికీ తెలుసు, గత 4 సంవత్సరాలుగా ఫీజు రియంబర్స్మెంట్ మేనేజ్మెంట్కి కానీ, స్కాలర్షిప్లు విద్యార్థులకు కానీ ప్రభుత్వం సకాలంలో చెల్లించడం లేదు.
మా వినతులను, మా విజ్ఞప్తులను చాలాసార్లు ప్రభుత్వానికి మొరపెట్టుకున్నప్పటికీ ప్రభుత్వం ఏమాత్రం స్పందించడం లేదు. గత ప్రభుత్వాలు కూడా అలాగే చేశాయి. కనీసం ఈ ప్రభుత్వం అయినా చేస్తుందన్న కోటొక్క ఆశలతోని మేము ఈ ప్రభుత్వానికి ఉపాధ్యాయ వర్గం కానీ విద్యార్థి వర్గం కానీ పూర్తి మద్దతు తెలిపి ఈ ప్రభుత్వానికి తెచ్చుకున్నప్పటికీ కూడా గత ప్రభుత్వం లాగానే సమస్యలు అలాగే ఉన్నాయి. పరిస్థితులు చూసుకున్నట్టయితే ఈరోజు ముఖ్యంగా మేనేజ్మెంట్ లెక్చరర్లకు సరైన సమయంలో సాలరీలు ఇవ్వలేక, సరైన పరిస్థితులను కల్పించలేక గత 4 సంవత్సరాలుగా ఈ సంవత్సరంతో పాటు కలుపుకొని 10,000 కోట్ల స్కాలర్షిప్లు పెండింగ్ పెట్టడం జరిగింది. మరి మేనేజ్మెంట్కి డబ్బు అయితే విద్యార్థులైనా కట్టాలి, లేకపోతే ప్రభుత్వమైనా ఇవ్వాలి. గత 10 సంవత్సరాల కాలం కన్నా ముందు ఎంతో ప్రతిష్టాత్మకంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంటు ఆర్టీఎఫ్ అనే పథకం తీసుకొచ్చారు. ఆ పథకము మిగతా రాష్ట్రాలకు కూడా ఆదర్శమైంది. ఆ పథకం ద్వారా రాష్ట్రంలో ఉన్న గ్రామాల విద్యార్థులు కూడా ఉన్నత విద్యకు నోచుకోవడానికి అవకాశం ఉంది. మా యొక్క అందరి సమస్యలను పరిష్కరించాలని ఈ ప్రభుత్వానికి ఈ సందర్భంగా మేము లెక్చరర్స్ మరియు ప్రిన్సిపల్స్ బృందము మేనేజ్మెంట్ గారి తరపున వాళ్లకు సంఘీభావంగా ఈరోజు నిరసన తెలుపుతున్నాము. మా యొక్క వినతి పత్రాన్ని రాజ్యాంగ నిర్మాత అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇచ్చి ఈ సందర్భంగా మా యొక్క నిరసన తెలియజేస్తున్నాము.
గత 4 సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నత విద్యను ఆశిస్తున్నటువంటి విద్యార్థులకి స్కాలర్షిప్లు బకాయిలు ఉండడం వల్ల, అంటే ఇటు కళాశాలలకు రావాల్సిన స్కాలర్షిప్లు కావచ్చు, విద్యార్థులకు కావాల్సిన స్కాలర్షిప్లు కావచ్చు, ఈరోజు ఉన్నటువంటి ప్రభుత్వం సరైన సమయంలో విడుదలకు నోచుకోలేని సందర్భంలో విద్యార్థులు విద్యకు దూరం అవుతున్నారు. అదేవిధంగా కళాశాల యాజమాన్యాలు అప్పులలో కూరుకుపోయి అందులో పనిచేస్తున్నటువంటి అధ్యాపకులకు సరైన సమయంలో శాలరీస్ ఇవ్వక ఒక లేట్గా అవుతున్నది. ఈ రోజులలో చూస్తే ఈ రోజు ఒక టీచర్గా రావాలంటే వణుకు పుడుతున్నది. ఎందుకంటే రాజ్యాంగ నిర్మాత రాసినటువంటి హక్కులలో ప్రతి ఒక్కరికి విద్య అనేది ఉచితంగా అందించాలి. అందులో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి ఆర్టీఎఫ్ స్కీమ్ని సరియైన సమయంలో కనుక విడుదల చేస్తే ప్రతి విద్యార్థి కూడా ఉన్నత విద్య అందుతుందని, ఈ రోజు ఉన్నత విద్యను ఆశించాలంటే గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులు ఉన్నటువంటి డిగ్రీ కళాశాలలో చదువుకుంటూ దాదాపుగా పార్ట్ టైం ఉద్యోగాలు చేస్తూ ఈరోజు చదువుకున్నటువంటి విద్యార్థి లోకానికి సరి అయిన సమయంలో స్కాలర్షిప్లు అందక చాలా మంది విద్యకు దూరం అవుతున్నారు. విద్యార్థులు దూరం అవుతే ఈరోజు ప్రత్యేకంగా అధ్యాపకులు ఈ వృత్తిని ఎంచుకోవడంలో వెనుకడుగు వేస్తున్నారు. దానికి ముఖ్య కారణము ఈరోజు బకాయిలు సరైన సమయంలో విడుదల చేయకపోవడమే. రేపు రాబోయే రోజులలో ఈ విద్య కనుక సరైన విద్య అందించకుంటే రాబోయే తరం అంధకారంలోకి వెళ్తుంది. రాబోయే తరం అంధకారంలోకి వెళ్తే ప్రతి కుటుంబం వెనకాడుగు వేస్తుంది. కాబట్టి ఈరోజు సమస్య విద్యార్థులది కాదు, యజమాన్యాలది కాదు, ఇక్కడున్న ప్రతి ఒక్కరిది ఈ సమస్యగా భావించి అందరూ కూడా దీనిలో భాగస్వాములు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సందర్భంగా మరొక్కసారికి విన్నపము, సరి అయిన సమయంలో ఉన్నత విద్య చదువుతున్నటువంటి విద్యార్థులకు బకాయిలను చెల్లించి వారి భవిష్యత్తును ఆదుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పెండింగ్ స్కాలర్షిప్లను.
Thank you.